నమస్తే అండి, నేను rajak. నేను రాత్రి జరిగినటువంటి టీవీ సిక్స్టీ నైన్ ఇంటర్వ్యూ పూర్తిగా చూడడం అయితే జరిగిందనమాట. అద్భుతాన్ని. ఎందుకంటే మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూని పూర్తి స్థాయిలో ఇవ్వడం చూసి తరిద్దామని చెప్పేసి నేను కూడా చూడడం అయితే జరిగింది. సో అది ఒక కారణం అయితే, రెండో కారణం ఏంటంటే నేను ఒక వీడియో పెట్టినా కదా టైంకి సంబంధించి. సో మూడు గంటల ఇంటర్వ్యూ, దాన్ని మరి ఎన్ని గంటలు బాగా భయంకరంగానే కట్స్ చేసినట్టున్నారు. ముఖ్యంగా ఏంటంటే మన వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా పర్సనల్ విషయాలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా pawan kalyan గారిని దత్తపుత్రుడు అనే అంశంపై కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఆచితూచి ఆచితూచి మాట్లాడిన సందర్భంలో చాలా కట్స్ పడ్డట్టుగా నాకైతే కనిపించింది. సో ఈ కట్స్ గురించి కూడా కొంచెంసేపు పక్కన పెట్టేసి నేను ఈ వీడియోలో మాట్లాడుకోవాల్సిన మాట్లాడాల్సిన అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే వ్యూవర్షిప్ అనమాట. సో మనందరం చూసాం, రాత్రి chandrababu నాయుడు ఇంటర్వ్యూ అదే టైంలో జరిగింది ఎనిమిది గంటలకి. అదేవిధంగా సిక్స్టీ నైన్ ఇంటర్వ్యూ కూడా ఎగ్జాక్ట్గా ఎనిమిది గంటలకే స్టార్ట్ అయింది. అయితే నాకు ఇక్కడ ఉన్నది ఏంటంటే ఇంటర్వ్యూ స్టార్ట్ అయినటువంటి పది నిమిషాలకి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు చూసేస్తున్నారు. ఏంటి అంత ప్రేమ ఉందా, అంత ఆప్యాయత ఉందా, నిజంగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈయన కోసం ఎదురు చూస్తుందా, జగన్మోహన్ రెడ్డి గారి వైపు టర్న్ అయిపోయిందని చెప్పేసి నాకు చాలా ఆశ్చర్యం కలిగిందనమాట. సో ఆశ్చర్యం కలిగి మనకి ఇంతకుముందు నుంచి ఐడియా అయితే ఉంది, ఆ వ్యూస్ని కొనుగోలు చేయొచ్చు, లైవ్ వ్యూస్ని అదే రకరకాల అయితే ఉన్నాయి, కానీ బర్డ్స్ పెట్టి స్పామ్ చేయించవచ్చు, ఇదే అయితే ఉంది. కానీ సరే దీని గురించి కూడా మాట్లాడదాం చివరిలో. దీనికంటే ముందు ఏంటంటే అసలు ఆ వ్యూవర్షిప్ అమాంతం పెరిగిపోతుంది, అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు. పక్కన కామెంట్లు చూస్తేనే మన ఇది చూస్తేనేమో లైక్స్ చూస్తేనేమో మూడు వేలు నాలుగు వేలు ఉన్నాయి, అక్కడేమో అరవై వేల మంది చూస్తున్నారు, డెబ్బై వేల మంది చూస్తున్నారు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అదేమన్నా అద్భుతమైన ఇంటర్వ్యూ రాష్ట్రానికి కొత్తగా చెప్పేది ఏమైనా ఉందంటే ఏం లేదు. పైగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పబ్లిక్ స్పీచ్ ఇస్తే కేవలం వెయ్యి మంది కూడా తిన్నగా చూడరు. సరే గట్టిగా అనుకుంటే రెండు వేల మంది అనుకోవచ్చు, అంతకు మించి ఏ టీవీ ఛానల్లో కానీ ఏ లైవ్ స్ట్రీమ్లో కానీ రెండు వేలకు మించి ఉండదు వ్యూవర్షిప్. అలాంటిది అరవై వేలు, మొన్నేమో కేసీఆర్ అనమాట ఏడు డెబ్బై వేలు ఎనభై వేలు లక్షకి వెళ్ళిపోయింది ఆ రోజు. ఈరోజు చూస్తేనేమో అరవై వేలు డెబ్బై వేలకి వెళ్ళిపోతుంది. ఏం అర్థం కావట్లేదు అసలు ఏం చేస్తున్నారు వీళ్ళంతా, ఏం జరుగుతుంది టీవీ సిక్స్టీ నైన్ అని చెప్పేసి ఒక ఆశ్చర్యం కలిగినటువంటి పరిస్థితి. చివరాఖరికి వచ్చిన అనుమానం ఏంటంటే సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి రాత్రి నుంచి జరుగుతున్న రచ్చ ఏంటంటే వీళ్ళు వ్యూస్ కొనుగోలు చేశారండి. మరి నేను చెప్పినా కదా ఇంతకుముందు కూడా ఆధారాలు లేకుండా నేను మాట్లాడను. సో వాటిలో మొదటి ఆధారం ఏంటంటే మొన్న పీడీటీవీ జానీ అనే ఒక అతను ఉన్నాడు, పీడీటీవీకి సంబంధించి జర్నలిస్ట్ అట. మరి జర్నలిజం చదివాడు లేదో తెలియదు కానీ హావభావాలతో తన నటన కౌశలంతో అందరినీ కూడా ఉర్రూతలిగిచ్చే జానీ ఇటీవల ఒక వీడియో చేశాడు. ఆ వీడియో ఉద్దేశం ఏంటంటే ఆర్టీవీకి సంబంధించి రవిప్రకాష్ గారు ఎవరైతే ఉన్నారో ఆ రవిప్రకాష్ గారు ఆంధ్రాకి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ లాంటిది నియోజకవర్గాల వారీగా చెప్పడం జరిగింది. దాదాపు నూట పది నూట నూట ముప్పై సీట్లకు పైగా టీడీపీ జనసేన కూటమి రాబోతుందని, కేవలం కొన్ని స్థానాలకే వైసీపీ పరిమితం కాబోతుందని చెప్పేసి ఓవరాల్గా ఆయన ఇచ్చినటువంటి లైవ్ సారాంశం, కూటమి అధి అధికారంలోకి రాబోతోంది, వైసీపీ పార్టీ భయంకరంగా ఓడిపోబోతోంది, ఇది ఆయన చెప్పింది. అయితే ఇప్పుడు నేను ఇప్పుడు ఇది ఎందుకు గుర్తు చేయాల్సి వచ్చిందంటే ఇక్కడే అనమాట మొదలవుతుంది. ఆ ఆర్టీవీ లైవ్ చూస్తే కనుక బేసిక్గా దాంట్లో మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, గట్టి కొడితే వెయ్యి, ఇంకా గట్టి కొడితే రెండు వేలు, రెండు వేలకు మించి హయ్యెస్ట్ వ్యూవర్షిప్ ఆ లైవ్లో వచ్చేటటువంటివి చాలా తక్కువ ఉంటాయి వాళ్ళకి. అలాంటిది రవిప్రకాష్ ఆడియోని దాదాపు లక్షకు పైగా వ్యూవర్షిప్ చూడడం అయితే జరిగింది. అదేవిధంగా లైక్స్ వచ్చేసి నాలుగు వందలు ఐదు వందల దగ్గర ఆగిపోయింది ఆ లైవ్ వ్యూవర్షిప్కి. ఇక్కడ ఆ పాయింట్ని పట్టుకున్నాడు మన జానీ, పీడీటీవీ జానీ పట్టుకుని ఏమంటున్నాడు, కేవలం కూటమి కోసం, chandrababu నాయుడు కోసం, ఏదో pawan kalyan కోసం, జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కోసం, ప్రజల్లో ఒక ప్రోపగాండాన్ని తీసుకెళ్ళడం కోసం వ్యూస్ని, లైవ్ వ్యూస్ని కొనుక్కున్నాడు రవి ప్రకాష్ అనేది సృష్టించినటువంటి పరిస్థితి. సో నేను మళ్ళీ చెప్తున్నా కదా, ఇప్పుడు పీడీటీవీ ఏదైతే ఉందో లెగిసిన కాడి నుంచి jagan గారి భజన, సో కట్టుకోవడం తప్పైతే ఏం కాదు. ఇప్పుడు చాలా యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, చాలా మెయిన్ స్ట్రీమ్ ఛానల్ ఉన్నాయి, మరి వాళ్ళు బతకాలంటే తప్పనిసరిగా వాళ్ళకి నచ్చినటువంటి వ్యక్తులు బాకాలు వదలడం, భజన కొట్టడం తప్పులేదు. ఈ రోజున అది సమ అయిపోయింది, ఒక టీడీపీ వర్గం మీడియాగా అయిపోయింది, జనసేన పార్టీ వర్గం మీడియాగా అయిపోయింది, అదేవిధంగా వైసీపీ పార్టీ వర్గం మీడియాగా కూడా అయిపోయింది. దాంట్లో తప్పు పట్టాల్సినంత అవసరం ఇప్పుడైతే లేదు. కానీ రవిప్రకాష్ గారి లైవ్ ఇస్తున్న సందర్భంలో లక్షకు పైగా లైవ్ వ్యూ కౌంట్ ఉంటే ఇష్టం వచ్చినట్లు ప్రలాపనలు ప్రేలినటువంటి జానీ వీడియోలు చేసి లక్షకు పైగా వ్యూవర్స్ ఉన్నారు, ప్రజెంట్ స్ట్రీమ్ అవుతుంది, కానీ కేవలం లైక్స్ అంటే నాలుగు ఐదు వందలు ఉన్నాయి, ఆరు వందలు ఉన్నాయి, ఏడు వందలు ఉన్నాయి, వెయ్యి లోపు ఉన్నాయి అని చెప్పేసి చెప్పాడు కదా. మరి నిన్న జరిగినటువంటి ఇంటర్వ్యూ చూసినా కానీ అదే అనిపించాలి కదా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని జనం చూడట్లేదా? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూని జనం చూడట్లేదా? మరి ఇంతే అనుకుంటే కనుక ఈ ఇంటర్వ్యూ కంటే తోపు కదా ఇది మేనిఫెస్టో రిలీజ్. మరి మేనిఫెస్టో రిలీజ్ చూసి రిలీజ్ రోజున ఎంతమంది చూశారు? తిప్పి కొడితే ఐదు వేల నుంచి పదివేలు, ఐదు వేల నుంచి పదివేలు. వాళ్ళ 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 టీవీ ఛానల్లోనే చూడరు, వాళ్ళ టీవీ ఛానల్లోనే రెండు వేలు లైవ్ స్ట్రీమ్ వెళ్తే గొప్ప. సో అలాంటిది ఆ రోజున ఆయన మేనిఫెస్టో రిలీజ్, ఈ రోజు ఇంటర్వ్యూ కంటే కూడా ఆ రోజు మేనిఫెస్టో చాలా పవర్ఫుల్ కదా. రాష్ట్రానికి ఏం చేస్తాం, ప్రజలకి ఏం చేస్తాం చెప్పేటటువంటి ఇంటర్వ్యూ కదా అది, మేనిఫెస్టో కదా అది. మరి ఆ మేనిఫెస్టో కూడా కొన్ని పదివేలు పదిహేను వేల మంది కూడా చూడకపోగా ఈ రోజున ఒక ఇంటర్వ్యూకి ఒక డెబ్బై వేలు ఎనభై వేల మంది, ఒక ఛానల్ అయినా డెబ్బై వేలు అంట, ఇంకో ఛానల్ అయినా ముప్పై వేలు అంట, మొత్తం కలిపితే లక్ష అంట. ఏం ఎలా వచ్చింది ఇంత వ్యూవర్ వ్యూవర్షిప్? కేవలం ఇది టీవీ సిక్స్టీ నైన్కి సాధ్యమైద్దా? ఇంకే ఏ యూట్యూబ్ ఛానల్కి సాధ్యం కాదా? చూడండి మీరు రీసెంట్గా మన తెలంగాణకి సంబంధించినటువంటి ఇప్పుడు ఓడిపోయాడు కదా ఆయన, బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అది ఆయన కూడా ఒక రెండు మూడు గంటలు ఇచ్చాడు, కానీ అది లైవ్ ఇంటర్వ్యూ అనమాట. అయితే ఆ ఇంటర్వ్యూ వచ్చినప్పుడు కూడా ఒక్కసారిగా అమాంతం వ్యూవర్షిప్ పెరిగినటువంటి పరిస్థితి. అయ్యా ఆర్గానిక్గా వచ్చిన కానీ అన్ని లక్షల మంది, అన్ని వేల మంది, అంత లక్షల మంది వచ్చి ఎలా కూర్చుంటారు? అర్థం కానిటువంటి పరిస్థితి. పైపెచ్చి మేము రికార్డులు సృష్టిస్తున్నాం, ట్రెండ్ సృష్టిస్తున్నాం. సో ఇదంతా చూసిన తర్వాత టెక్ నిపుణులు అంటున్నటువంటి విషయం ఏంటంటే, సో వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, వీళ్ళేదో వ్యూస్ని కొనుగోలు చేస్తున్నారనో, లేదంటే బాట్స్ని వాడుతున్నారనో, ఏదో ఫేక్ వ్యూవర్షిప్ని క్రియేట్ చేస్తున్నారనేది సోషల్ మీడియా వేదికగా చర్చ జరుగుతున్నటువంటి సారాంశం. సరే, ఆధారాలు లేకుండా మాట్లాడడం కరెక్ట్గా దీనికి సంబంధించి, కానీ ఏంటంటే మరీ ఇంత భయంకరంగా ఒక్క ఒక గంటలో ఒక వితిన్ టెన్ మినిట్స్లోనే ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఆ వ్యూవర్షిప్ని అలా పెంచడం ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు మామూలు ఇంటర్వ్యూ ఇస్తేనే ఒక ఐదు వేల మంది, పదివేల మంది కూడా చూడరు. ఆయన మేనిఫెస్టో రిలీజ్ చూస్తేనే పదివేల మంది, పదిహేను వేల మంది కూడా చూడరు. ఆయన అసలు పబ్లిక్ స్పీకింగ్, పబ్లిక్ స్పీచ్ ఇస్తుంటే ఒక మీటింగ్ పెడితేనే ఒక రెండు వేల మంది చూస్తే గొప్ప. అలాంటిది అలాంటిది అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై ఎట్లా బ్రో అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా తెల్ల మోకాలు వేస్తున్నారు, తెల్ల మోకాలు వేసి చూస్తున్నారు. సో ఏమీ కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఏబిఎన్ చూస్తే కనుక ఆర్గానిక్గానే కనిపించింది, ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు వచ్చి వ్యూవర్షిప్పే ఉంటుంది. ఇంచుమించు ఒక ఇరవై వేల వ్యూవర్షిప్ అయితే సాధించింది. ఒక ఒక ఛానల్లో ఒక ఇరవై వేలు, ఇంకో ఛానల్ వచ్చేసి ఒక పద్దెనిమిది వేలు, పదిహేను వేల దగ్గర కొట్టుమిట్టాడింది. అది ఆర్గానిక్ అనొచ్చు, ఎందుకంటే మినిమం పదిహేను వేలు, పద్దెనిమిది వేలు చూడడానికి అవకాశం ఉంది. సరే, జగన్మోహన్ రెడ్డి గారి నేను ఒక ఇరవై వేలు, పాతిక వేలు, ముప్పై వేలు దాకా కూడా ఎక్స్పెక్ట్ చేశా, ఓ రావచ్చు, ఎందుకంటే ఈయన రాక రాక ఫస్ట్ టైం ఇంటర్వ్యూ ఇస్తున్నాడు కాబట్టి వస్తాయి అని చెప్పేసి అనుకున్నా. కట్ చేస్తే అది ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు పోయింది, మైండ్ పోయింది ఒక్క దెబ్బకి. సో ఈ సోషల్ మీడియాలో నిపుణులు అంటున్న మాట ఏంటంటే, నిపుణులు పర్యవేక్షణలో చూసి అంటున్న మాట ఏంటంటే, బాట్స్ని యూజ్ చేశారు, ఇదంతా కూడా వ్యూస్ని, లైవ్ వ్యూస్ని ఏదో కొనుగోలు చేశారు అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి వైసీపీ మిత్రులు ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి.